ఐస్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కిషోర్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సుధా ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ సుధాకర్ గారు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బ్రాంచ్ సెక్రటరీ భాస్కర్ రావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ముందు ఆ, branch C P one branch vice president Manohar Reddy గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలీ గారు మన వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చూస్తా ఉన్నాం. కానీ కార్మికులు, ఉద్యోగులు ఇవాళ ఏదైనా హక్కులు మనం సాధించుకున్నాము అని అంటే పోరాటాల ఫలితంగానే. ఎవరు కూడా దయా దాక్షిణ్యాల మీద ఇచ్చినటువంటి విషయం కాదు అనేది మనం గమనించాలని చెప్పి, తప్పనిసరిగా మేడే స్ఫూర్తిని మనం తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ, తక్కువ సమయం సమయం ఉంది, వాళ్ళ ఎండ కూడా ఎక్కువ అయిపోయింది కాబట్టి తొందరగా ముగించుకుని
సార్, మళ్ళీ కిందకి తీసుకోండి, కిందకి తీసుకోండి మళ్ళీ, లేకపోతే.
శ్రీనివాస్ గారు ఒకసారి చూడండి.
జేవై జిందాబాద్, జేవై జిందాబాద్, జేవై జిందాబాద్, J Y long live, J Y long live, J Y long live.
Long live, long live, long live, long live, long live, long live.
కార్మికులారా ఏకం కండు, ప్రపంచ కార్మికులారా ఏకం కండు.
ఏకం కండు, ఏకం కండు, ఏకం కండు, ఏకం కండు.
మేడే వర్ధిల్లాలి, మేడే వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రపంచ.
ఐసీయూ అధ్యక్షులు జె సుధాకర్ గారిని ఎగరవేయవలసిందిగా కోరుతున్నాం.
సార్, ఉండండి, ఒక్క నిమిషం.
శారద ఎక్కడ ఉన్నట్టు? శారద
వచ్చారు.
శారద
A I Zindabad. A I Zindabad. A I long live. A I long live. May Day వర్ధిల్లాలి. మే డే వర్ధి.
దినోత్సవం సందర్భంగా మచిలీపట్న ప్రజానికానికి, కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి All India Insurance Employees Association తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ మేడే ఇవాళ భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఘనంగా జరుగుతోంది. మేడే అంటే కార్మికుల యొక్క హక్కుల దినోత్సవం. ఎనిమిది గంటల పనిదినం కోసం అంతర్జాతీయంగా పెద్ద ఎత్తున ఎగిసిపడిన ఉద్యమ స్ఫూర్తే మేడే అని కనుక గుర్తుంచుకున్నప్పుడు ఇప్పుడు జరుగుతున్న మేడేకి అత్యంత ప్రాధాన్యత ఉంది. ప్రస్తుతం భారతదేశంలో రిఫార్మ్స్ పేరుతో, సంస్కరణల పేరుతో జరుగుతున్న విధ్వంసం, కార్మిక హక్కులపై దాడి, లేబర్ చట్టాలన్నింటినీ మార్చి కార్మిక చట్టాలను లేబర్ కోడ్లుగా మార్చడం చూస్తే త్యాగాలతో సాధించుకున్న కార్మిక వర్గం సాధించుకున్న హక్కులన్నీ కూడా హరించేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయనేది వాస్తవం. మేడే సందర్భంగా ఈ ప్రభుత్వానికి చెబుతోంది ఏంటంటే, త్యాగాలతో సాధించుకున్న కార్మిక హక్కుల్ని కనుక హరిస్తే తిరిగి పెద్ద ఎత్తున విప్లవోద్యమం పెరుగుతుందని చెప్పి గుర్తుంచుకోవాలని చెప్పి, ఏదైతే పని గంటలకు సంబంధించి, పని దినాలకు సంబంధించి, ఫ్యాక్టరీలకు చట్టానికి సంబంధించి, కార్మికులు కార్మి కార్మిక కార్మికులకు సంబంధించిన హక్కులు ఉన్నాయో, కోడ్లు ఉన్నాయో వాటన్నిటినీ కూడా లేబర్ చట్టాలన్నింటినీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి లేబర్ కోడ్లుగా మారుస్తామంటే ఊరుకునేది లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. రేపు మే ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు పది కోట్ల మంది ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నారు. అది ఈ మేడే స్ఫూర్తి. ఈ రోజున కనీస వేతనకి గ్యారంటీ లేదు, పని గంటలకి గ్యారంటీ లేదు, ఉపాధికి గ్యారంటీ లేదు, నిరుద్యోగం పెద్ద ఎత్తున పెరుగుతోంది, అధిక ధరలు పెద్ద ఎత్తున పెరుగుతోంది. సామ్రాజ్యవాద దోపిడీకి ప్రభుత్వం లొంగిపోయి కష్టపడి సాధించుకున్న హక్కులను హరించి వేస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తూ, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకుంటామని చెప్పి, డిజిన్వెస్ట్మెంట్కి వ్యతిరేకంగా, ప్రభుత్వ ప్రైవేటీకరణ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడదామని చెప్పి కూడా ఈ మేడే సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే దాంతోపాటుగా పెద్ద ఎత్తున అన్ఎంప్లాయ్మెంట్, ఇవాళ ప్రజలందరూ కూడా గమనించాలి, గుర్తించాలి. పదిహేనేళ్ళు ఇరవై ఏళ్ల పాటు పిల్లల్ని చదివిస్తే చదువులైపోయి యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కనీసం ఉద్యోగం లేని పరిస్థితి కనుక భారతదేశంలో ఉంటే దానికి సమాధానం చెప్పకుండా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పి, కాంట్రాక్ట్ అని చెప్పి, అవుట్సోర్సింగ్ అని చెప్పి, చివరికి ఏదైతే సాఫ్ట్వేర్ జాబ్స్ కోసం అమెరికా మీద ఆధారపడ్డారో ఇవాళ అమెరికా ఫస్ట్ అనే నినాదంతో మొత్తం దేశంలో ఉన్నటువంటి చదువుకున్న యువతను వెనక్కి తిప్పి పంపిస్తుంటే కనీసం ప్రశ్నించే పరిస్థితిలో భారతదేశం లేకపోవడం అనేది భారతదేశ ఆర్థిక సార్వభౌమత్వానికి ప్రశ్నార్థకం. భారతదేశంలో ఉన్నటువంటి చదువుకున్న స్టూడెంట్స్కి సంకెళ్ళేసి వెనక్కి పంపిస్తుంటే ఒక మాట మాట్లాడలేని దయనీయ పరిస్థితిలో మనం ఉంటాం అనేది ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఆర్థిక సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటాం, ప్రభుత్వ రంగ సంస్థలు పరిరక్షించుకుంటాం. కార్మికోద్యమానికి వ్యతిరేకంగా జరిగేటువంటి హక్కులను హరించే విధానాల్ని, ఉపాలాంటి చట్టాలని, లేకపోతే అనేక చట్టాలని ప్రయోగించి కార్మికోద్యమాన్ని ప్రశ్నించే తత్వాన్ని ప్రభుత్వాలు అణగదొక్కుతున్నాయి. ఈ అణగదొక్కే విధానాలకు వ్యతిరేకంగానే పది కోట్ల మంది కార్మిక వర్గంతో పదిహేడు రకాల డిమాండ్స్ మీద కనీస వేతనానికి సంబంధించి, పని గంటలకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించుకోవాలని చెప్పి, విదేశీ పెట్టుబడులను వ్యతిరేకించాలని చెప్పి, అలాగే స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ వర్కర్లుగా గుర్తించాలని చెప్పి, గ్రాడ్యుటీ, ఫ్యాక్టరీ చట్టం, పీఎఫ్ అలాంటివన్నీ కూడా అమలు చేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వం ముందు ప్రభుత్వం ముందు కార్మికుల యొక్క ఎజెండాగా మే ఇరవైన సమ్మె చేస్తున్నాం. ఆ స్ఫూర్తితోనే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మేడేలో భాగంగా భారతదేశంలో కూడా దేశవ్యాప్తంగా వాడవాడలా కూడా మేడే జెండాని ఎగరవేస్తూ ప్రప ప్రజలందరికీ ప్రజలందరికీ కూడా ఇంకోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బయటికి వెళ్ళాక ఆటో వెనకాల ఒకరి తర్వాత ఒకరు రండి. ఇక్కడ ఒక ఫోటో కోసం వరుసగా నుంచోండి. మాధుర్ రండి, ఇమ్రాన్ సుభాన్ రావాలి, ఎవరు లక్ష్మణరావు రావాలి, నీకోసం నాగయ్య వెయిటింగ్ బండి ఎక్కించుకునేందుకు. నజీర్ రండి, ఆంజనేయులు రావాలి, ముందుకు రండి, ముందుకు రండి. ఇంకా వెహికల్స్ కట్టున్నాయి, రెండు మూడు వెహికల్స్ ఉన్నాయి చూడండి. అంతే అలా పట్టుకు. కాబట్టి అందరూ వచ్చేసారా? మహేష్ ఎక్కడ ఉన్నాడు? మహేష్ ఓకే.
ఇక్కడే ఇక్కడే. మీ మీరు అటు వెళ్ళండి.
ధనంజయరావు గారు కూడా జెండా ఊపే కార్యక్రమంలో ధనంజయరావు గారిని కూడా జెండా ఊపి ప్రారంభించాలని కోరుతున్నాం. కామ్రేడ్స్, ఒక నిమిషం వాళ్ళు టోకెన్గా ఏఐ జెండా ఊపి వెహికల్ ర్యాలీ ప్రారంభిస్తారు. ఆటో బయటికి వెళ్ళిన తర్వాత మాత్రం క్రమశిక్షణ తప్పకండి. ఒక వెహికల్ తర్వాత ఒక వెహికలే రండి దయచేసి, ఓకేనా?
స్లోగన్స్.
సో వాళ్ళు ప్రారంభి వర్ధిల్లాలి, మే డే వర్ధిల్లాలి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, A I L long live, A O I long live, ఉద్యోగ కార్మిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి, ఏజెంట్ల ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, మే డే వర్ధిల్లాలి, మే డే వర్ధిల్లాలి, May Day red salute, A I red salute, A O I red salute, A O I long live. A Comrades, one by one, ఒక వెహికల్ తర్వాత ఒక వెహికల్ మాత్రమే రావాలి. ఒక వెహికల్ తర్వాత ఒక వెహికల్ మాత్రమే రావాలి. ఆపండి, ఆపండి, అందరూ ఆపితే అందరూ ఒకసారి వచ్చారు. అందరూ వెనక్కి వచ్చారు. ఒక వెహికల్ తర్వాత ఒక వెహికల్ మాత్రమే రావాలి. ఒక వెహికల్ తర్వాత ఒక వెహికల్ మాత్రమే రావాలి. ఆటో దాటి ముందుకు ఎవరు ఓవర్టేక్ చేయకండి దయచేసి. ఓకే, ఆటో దాటి ముందుకు రాకండి. ఒక వెహికల్ తర్వాత ఒక వెహికల్ రండి. ఓకే, కొన్ని మేడే సందర్భంగా పట్టణ ప్రజానికానికి, కార్మిక వర్గానికి ఎల్ఐసి ఉద్యోగులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మేడే సందర్భంగా పట్టణ కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ర్యాలీగా ముందుకు వస్తున్నారు. మేడే మేడే సందర్భంగా పట్టణ కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి ఎల్ఐసి ఉద్యోగులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మేడే వర్ధిల్లాలి, కార్మిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి. మేడే వర్ధిల్లాలి, కార్మిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి. మేడే సందర్భంగా పట్టణ కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి మేడే సందర్భంగా పట్టణ కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి ఎల్ఐసి ఉద్యోగులు, ఏజెంట్లు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మేడే వర్ధిల్లాలి, మేడే వర్ధిల్లాలి. మేడే సందర్భంగా పట్టణ కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి ఏజెంట్ మిత్రులు, ఎల్ఐసి ఉద్యోగులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మేడే వర్ధిల్లాలి, మేడే వర్ధిల్లాలి.